చేయండి. మీరు ప్రతిపాదించిన కంపల్సరీ ఎత్తాలండి, కంపల్సరీగా.
క్యాండిడేట్ చేంజ్ చేసింది.
అది నాకు తెలియదు కదా.
మీరు
నో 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 మీరు చెప్పాను, టైం అయిపోయింది, టైం ప్రకారం మనం ప్రొసీడింగ్ స్టార్ట్ చేయాల్సిందే. సో ఇప్పుడు అనసూయమ్మ గారిని అనసూయ అనసూయమ్మ గారికి ఓటు వేసేటటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఆటోమేటిక్గా హ్యాండ్స్ రైజ్ చేస్తారండి. ఆయన పేరు రాసేయండి, ఆయన ఆటోమేటిక్గా ప్రతిపాదించాడు కాబట్టి ఆయన పేరు ఆటోమేటిక్గా వస్తుంది. పోనీ నెక్స్ట్ మరొక వ్యక్తికి ఎవరైనా ప్రతిపాదించే వాళ్ళు ఉన్నా బలపరిచే వాళ్ళు ఉన్నా మీరు ముందుకు రావచ్చు. మీరు కూర్చోండి, మీరు కూర్చోండి.
ఒకవేళ ఈయన సపోర్ట్ చేస్తే ఓకేనా?
ఎవరికి
ఈయన చేసినారు
ఇప్పుడు ఇంతవరకు నాకు సైన్ చేయలేదు రిజిస్టర్లో. లేదమ్మా, ఇప్పుడు సైన్ చేయడానికి కూడా లేదు.
సరే సార్,
ఆల్రెడీ సైన్ అయిపోయింది, ప్రొసీడింగ్ స్టార్ట్ చేశాను. సో మీరు ఇప్పుడు అనసూయమ్మ గారికి తలుపేయాలండి, దయచేసి తలుపేయాలి. సో అనసూయమ్మ గారికి మరొకసారి ఎవరైనా కూడా
సరే.
ఓటు వేసే వాళ్ళు ఎవరైనా ఉంటే మీ యొక్క ఒక్కసారి చేతులు ఎత్తిన వాళ్ళు పేర్లు వరుసగా మీరు చెప్పాలి.
దానికి పార్టీకి అందరూ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతుంటున్నాను. అందరూ కూడా నేను అందరికీ మంచి చేస్తానని, మరి మరి మన పార్టీకి మేలు చేస్తామని గెలిపించిన దానికి వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు, నమస్కారాలు. అందరికి కూడా నన్ను ఆహ్వానించిన వాళ్ళు కూడా నా ధన్యవాదాలు.
వైస్ ఎంపీపీ వైస్ ఎంపీపీ ఎన్నికలు జరిగింది. దాంతో మేమందరం కలిసి పి అనసూయమ్మ చెర్లోపల్లి ఎంపీటీసీని ఎన్నుకున్నాము. మేమందరము ఎప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీ కృషి చేస్తాము. రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని అతి భారీ మెజార్టీతో గెలిపించుకుంటామని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
ఈ పదవికి ఆ ఎన్నికలు జరిగాయి. ఈ రోజు వైఎస్ఆర్బీపీగా అనసూయమ్మ గారు ఎన్నికయ్యారు. ఆమె ఎన్నికైనందుకు ఆమెను అభినందిస్తున్నాను. వచ్చే ఎన్నికల్లో కలిసికట్టుగా కృషి చేస్తామని సభాముఖంగా తెలియజేస్తాను. పార్టీకి పేరు ప్రతిష్టలు తీసుకురావాలి, ఆ పార్టీకి కృషి చేయాలని కోరుకుంటున్నాను.